మన దేశంలో నలభై సంవత్సరాలకు ఒకసారి మాత్రమే దర్శనమిచ్చే దేవుడి గురించి మీరు విన్నారా? తమిళనాడు కాంచీపురంలో శ్రీ వరదరాజ పెరుమాళ్ ఆలయంలో స్వామివారిని దర్శించుకోవాలంటే నలభై సంవత్సరాలు ఎదురు చూడాల్సిందే. ఎందుకంటే ఈ నలభై సంవత్సరాలు స్వామివారు నీటిలోనే ఉంటారు. స్వామి విగ్రహాన్ని అత్తి చెట్టుతో తయారు చేశారు. ప్రస్తుతం మన అంజూరాన్ని పిలుచుకుంటున్నదే అత్తి చెట్టు. అందుకే స్వామివారి పేరు Athi Varadar. పదహారవ శతాబ్దంలో ఈ అత్తివరద విగ్రహమే ఆలయ ప్రధాన దేవతగా పూజించబడేది. మరి నీటిలో ఉంచడానికి కారణం ఏంటంటే పదహారవ శతాబ్దంలో ముస్లిం దండయాత్రల సమయంలో ఆలయం దాడులకు గురైందట. ఆ సమయంలో పూజారులు స్వామిని రక్షించేందుకు అనంత సరోవరంలో వెండి పెట్టెలో దాచారు. ఆ తర్వాత అసలైన విగ్రహాన్ని గుర్తించలేకపోవడంతో ఆలయ నిర్వాహకులు రాతి విగ్రహానికి పూజలు కొనసాగించారు. నలభై సంవత్సరాల తర్వాత పదిహేడు వందల తొమ్మిదిలో చెరువును ఖాళీ చేసినప్పుడు చెరువు అడుగున అసలైన అత్తివరద విగ్రహం మళ్లీ దొరికింది. అప్పటి నుంచి ఈ విగ్రహానికి ప్రతి నలభై సంవత్సరాలకు ఒకసారి బయటకు తీసి నలభై ఎనిమిది రోజుల పాటు పూజించడం మొదలుపెట్టారు. ఈ నలభై ఎనిమిది రోజుల్లో మొదటి నలభై రోజులు విగ్రహాన్ని శయన స్థితిలో ఉంచుతారు. చివరి ఎనిమిది రోజులు నిల్చున్న భంగిమలో ఉంచుతారు. లాస్ట్ టైం స్వామివారి దర్శనం రెండు వేల పంతొమ్మిదిలో జరిగింది. ఆ సమయంలో దాదాపుగా కోటి మంది భక్తులు పాల్గొన్నారు. నెక్స్ట్ దర్శనం రెండు వేల యాభై తొమ్మిదిలో జరగనుంది. ఏ భక్తుడికైనా తన జీవితంలో ఒక్కసారి లేదా రెండు సార్లు మాత్రమే స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం లభిస్తుంది. కంటెంట్ నచ్చితే ఇప్పుడే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.